మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాపై నమ్మకం ఉంచి రాష్ట్ర కార్యదర్శిగా నన్ను నియమించినందుకు జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన వైసీపీ రాష్ట్ర కార్యదర్శి బొట్ల రామారావు. ఒంగోలులోని బీసీ కార్యాలయంలో బీసీ సెల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో బొట్ల రామారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్పొరేటర్, బీసీ సంఘాలు, పలువురు నాయకులు ఆయనకు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాకు పదవి రావడానికి కృషి చేసిన నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. బీసీలను జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ గుర్తు పెట్టుకుంటారని, ఆయనకు బీసీ సంఘాలు ఎప్పుడూ అండగా ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, నాయకులు చావల శివ, హౌసింగ్ బోర్డు చిన్న సుధాకర్, భూమిరెడ్డి రమణమ్మ, మాధవి, నవీన్ రెడ్డి, బొగ్గవరపు శ్రీనివాసరెడ్డి, వెంకటరెడ్డి, మస్తాన్రావు, శ్రీనివాసరావు, కోటిరెడ్డి, వేణు, భాను, అయ్యప్ప, మనోజ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మా ప్రీతం నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి పెద్దలు గౌరవనీయులు శ్రీ బొట్ల రామారావు గారికి రాష్ట్ర కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా ఇవ్వటం జరిగింది. మరి ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా రామారావు అన్న గతంలో కూడా అనేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసము, పార్టీ కోసము ఎల్లవేళలా కష్టపడుతూ వచ్చారు. మరి ఈ కష్టకాలంలో కూడా పార్టీకి వెన్నుదన్నుగా ఉండి కార్యకర్తలకి భరోసానిస్తూ అన్నిక్షం పార్టీ కోసం కష్టపడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కష్టపడేటువంటి ముఖ్య వ్యక్తుల్లో బొట్ల రామారావు గారు ఉండటం అనేది అతిశయోక్తి కాదు. మరి అదేవిధంగా అనేక పోరాటాలు ప్రస్తుతం చేస్తూ అందరి కార్యకర్తలను ఉత్తేజపరుస్తూ అంచెలంచెలుగా మరింత ఎత్తుకి ఎదగాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాము. అలానే రామారావు గారు మనం చూస్తే ఈ సంవత్సర కాలం పాటు మీడియా ప్రతినిధిగా వ్యవహరిస్తూ అనేక టీవీ ఛానల్లో బేషరతుగా ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగడుతూ మరి వారందరూ అనేక పథకాలు ఇస్తాము, సూపర్ సిక్స్లు ఇస్తామని చెప్పి ఈ హామీలన్నీ ఎగరగొట్టేటువంటి విషయాల్ని కూలంకుషంగా మీడియా సంస్థల ద్వారా కూడా మనందరికీ తెలుపడం, ప్రజల్ని చైతన్యపరచడం జరుగుతుంది. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఈ పదవిని కూడా వారెంతో కష్టసాధ్యంగా అయినా సరే ముందరకు తీసుకెళ్తానని మనసారా కోరుకుంటూ మరోసారి అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు మా అన్న బొట్ల రామారావు గారికి రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి పదవి ఇచ్చిన సందర్భంగా మేము మా మిత్రమండలి అందరూ కూడా, మా మిత్రులు, అలాగే మాకు ఎంతో శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి మా కార్యాలయానికి అన్న అభినందించడం మాకెంతో చాలా ఆనందదాయకంగా ఉంది. అయితే మా అన్న రామారావు గారు 1998 నుంచి రాజకీయాల్లో ఉన్నారు. 98లో యూత్ కాంగ్రెస్ కానీ, తర్వాత మా గ్రామం కందులూరు గ్రామం టంగుటూరు మండలంలో ఎంపీటీసీగా పనిచేయటం కానీ, తర్వాత ఆమ్ ఆద్మీ కా సిపాయి అని కాంగ్రెస్ పార్టీలో జిల్లా పదవి, ఆ తర్వాత జిల్లా కార్యదర్శిగా కానీ, ఆ విధంగా తర్వాత రాష్ట్ర పదవుల్లో కానీ ఉన్నారు. తర్వాత 2009లో మహానుభావులు మన స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం వారి కుమారుడైనటువంటి మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారి బాటలో ఓదార్పు యాత్రలో తిరగటం వలన మమ్మల్ని అప్పుడు కాంగ్రెస్ పార్టీలో మమ్మల్ని బయటికి పంపించడం జరిగింది. అలాగే మమ్మల్ని వేధించడం కూడా జరిగింది ఆ సమయంలో. అయినా కానీ మేమంతా కూడా ఓదార్పు యాత్రలో పాల్గొన్నాం. అలాగే మా సొంత గ్రామమైన కందులూరులో కూడా మా సొంత డబ్బులతోటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టడం కానీ, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ గ్రామానికి పిలిచి ఆయనకి మేము సన్మానం చేయటం, ఆయన విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తూ ఉన్నాం. తదుపరి 2011 మార్చి 12న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావంతో అన్నతో పాటు మేమందరం కూడా ప్రయాణం చేయడం జరిగింది. అయినప్పటికీ మేము ఒకటే లక్ష్యంగా పెట్టుకున్నాం, మాకు పార్టీ ముఖ్యం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మా నాయకుడిగా మేము పనిచేస్తూ ఉన్నాం. తదుపరి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ మేమంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం. మరి ఆ కాలక్రమంలో మాలాగే ఎంతోమంది ఈరోజు మేము చూస్తే 2024 ఎలక్షన్ తర్వాత పార్టీకి నికార్సుగా నిలబడేటువంటి నాయకులందరూ కూడా ఉండడం చూసి మాకు చాలా గర్వంగా ఉంది, అలాగే మాకు సంతోషంగా ఉంది. మేము అదే బాటలో నడుస్తున్నాం కాబట్టి దీన్ని గుర్తించినటువంటి అధినాయకత్వం ఈరోజు రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం, అలాగే జిల్లా బీసీఎల్ జిల్లా అధ్యక్షుడు నన్ను నియమించడం, అలాగే మేమందరం కూడా మా శ్రేయోభిలాషులు మిత్రులు అందరం కూడా మొక్కువని దీక్షతోటి, అకుంఠిత దీక్షతోటి 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి శక్తివంచన లేకుండా పనిచేస్తాం. ఈ
మా మిత్రులు బొట్ల రామారావు గారికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇచ్చి గౌరవించడం మాకు చాలా ఆనందంగా ఉంది. రామారావు గారు, బొట్ల రామారావు గారు ఎన్నో సంక్షేమం, ఇప్పుడు మన యాదవ సంక్షేమ సంఘాల గురించి, ఎంతో బలహీన వర్గాల గురించి పాటుపడిన వ్యక్తి మన రామారావు గారు. ముఖ్యంగా మనందరం ఆలోచించాల్సింది ఒకే ఒక విషయం, రామారావు గారికి ఊరక రాలేదు ఈ పదవి. రామారావు గారు చేసిన కృషి, ఎంత కృషి చేశారో ఈ రాష్ట్ర ప్రజలకి, మన ముఖ్యంగా మన జిల్లాకి ప్రజలకి అందరికీ తెలుసు.
అందరికీ నమస్కారం. ఈరోజు బొట్ల రామారావు గారి రాష్ట్ర కార్యదర్శి చేయడం చాలా గర్వంగా ఉంది. అలానే పార్టీకి చాలా కష్టపడుతుంది. ఎందుకంటే పార్టీ ఓడిపోయిన నుంచి రామారావు గారు డిబేట్లో వాయిస్ ఇస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఎదుటి వ్యక్తిని వాళ్ళు నలుగురు ఐదుగురు కూడా డిబేట్లో మాట్లాడుతున్నప్పటికి కూడా రామారావు అన్న ఒక్కడే డిబేట్లో వాళ్ళందరినీ ఎదుర్కొని మాట్లాడటం అంటే సామాన్యం కాదు. మన కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అంత కష్టంగా మాట్లాడబట్టే జగనన్న గుర్తించి ఆ పదవి ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. కష్టపడ్డ ప్రతి ఒక్కరు కూడా అంచెలంచెలుగా ఎదిగే అవకాశాలు ఉంటాయని నేను కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నన్ను మన ప్రీతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. బీసీ వర్గానికి చెందినటువంటి నన్ను ఈ యొక్క పదవికి ఎంపిక చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఏదైతే పార్టీ మొట్టమొదటి నుంచి కానీ అంతకుముందు కూడా అకుంఠిత దీక్షతోటి ఏదైతే పార్టీ యొక్క అంశాల్లో మా కుటుంబ సభ్యులు కానీ మా శ్రేయోభిలాషులు, స్నేహితులు, మిత్రులందరం కలిసి ఒకటిగా ఉండి టంగుటూరు మండల పార్టీ అధ్యక్షుడిగా కానీ, తర్వాత జిల్లా అధికార ప్రతినిధిగా, తర్వాత రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ప్రస్తుతం రాష్ట్ర కార్యదర్శిగా ఇట్లా అంచెలంచెలుగా నాకు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్థానం కల్పించినందుకు నాయకులకు, అట్లాగే మన జిల్లా అధ్యక్షులైనటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అట్లాగే మాజీ మంత్రివర్యులు కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదిమూలపు సురేష్ గారికి, అట్లాగే ఈ యొక్క జిల్లా పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి గారికి, ఇంకా పెద్దలందరికీ కూడాను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, కారుమూరి నాగేశ్వరరావు గారు రీజనల్ కోఆర్డినేటర్ గారికి, మేరుగు నాగార్జున గారు మాజీ మంత్రివర్యులకి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నా మీద నమ్మకం ఉంచి ఇచ్చినటువంటి పదవికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని నా తోటి మిత్రులు, అట్లాగే సోదరుడు సుబ్బారావు బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఈ యొక్క జిల్లాలో బీసీలను స్ట్రెంథనింగ్ చేసేటటువంటి కార్యక్రమంలో కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పార్టీని దగ్గరగా తీసుకెళ్లి వారిని పార్టీతో మమేకం చేసేటటువంటి అంశం అయితేనేమి, అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేటటువంటి సైనికులు, కార్యకర్తలకు వెన్నుదన్నుగా ఉండి ఎప్పటికప్పుడు వారి యొక్క అండదండలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళకి వచ్చేటటువంటి ఆటంకాలన్నిటి పట్ల కూడా మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.